ఎవడు పడతాడు ఆ తలనొప్పి అంతా? హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియో వచ్చేసరికి చాలా రోజులు అయ్యింది మనం Q&A video చేసని చెప్పేసి నేను ఇన్స్టాగ్రామ్ లోనైతే కొన్ని క్వశ్చన్స్ అడగమని స్టోరీ అయితే పెట్టాను. అండ్ మనకి చాలా మంది క్వశ్చన్స్ అయితే అడిగారు అనమాట చాలా వరకు. సో అందులో మనం కొన్ని క్వశ్చన్స్ సెలెక్ట్ చేసుకొని ఈ వీడియోలోనైతే ఆన్సర్ చేస్తాను మీకు. ఇంకా మీకు ఏమైనా క్వశ్చన్స్ అడగాలనుకుంటే మాత్రం కింద కామెంట్స్ లో అడగండి. అండ్ మనం ఆల్రెడీ ఒక 2 టైమ్స్ ఈ Q&A video చేసాం. అందులో అడిగిన క్వశ్చన్స్ మరీ ఎక్కువగా రిపీట్ చేయకుండా కొత్తగా ఏమైనా ఉంటే ఆ క్వశ్చన్స్ అయితే ఆన్సర్ చేస్తాను. వీడియోలోకి వెళ్లే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం పదండి. కాదు కానీ ఫస్ట్ ఫస్టే నాకు వేసేసుకుందాం ఫిక్స్ అయిపోతారే. ఫస్ట్ ఫస్టే చూడండి, ఎందుకన్నా అంత హ్యాండ్సమ్ గా ఉంటావంట. నేను ఏ యాంగిల్లోనే అలా కనిపించానో నాకు అర్థం కావట్లేదు గైస్. నేనేదో తలతిక్కలోడిని, తిరుగుతాను, తింటాను, వీడియోస్ చేస్తాను అంతవరకు. గానీ ఇంకా మొహం చూస్తే ఇంకా గాలికి అలాగా ఒక ధూళి పట్టేసినోడ్లాగా అలా ఉంటాను. చూడండి కావాలంటే మొహం ఎలా ఉందో. సో సర్లే ఏదో ఒకటి. ఈ క్వశ్చన్స్ లో ఏంటంటే చాలా వరకు జిమ్ కోసం అండ్ ఫుడ్ కోసం అండ్ ఈ డైట్ కోసం ఇవన్నీ అడుగుతున్నారు. సో అందులోని ఫస్ట్ వచ్చేసరికి జిమ్ కి వెళ్తూ కూడా అవుట్ సైడ్ ఫుడ్ తింటావా బ్రో? అవుట్ సైడ్ ఫుడ్ తింటావా అంటే ఇంతకు ముందు ఏంటంటే మార్నింగ్ ఒకసారి టిఫిన్ 11 ఆ టైం కి ఏదో ఒకటి ఫ్రూట్ లేకపోతే ఏదో ఒకటి దొరికితే తినేసేవాడిని. దాంతో పాటు లంచ్, తర్వాత ఈవినింగ్ అయ్యేసరికి చల్లగా వెదర్ ఉంటే మిరపకాయ బజ్జి, వేడిగా వెదర్ ఉంటే చల్లగా ఏదో ఒక ఐటమ్. అలా అంటే సిచ్యువేషన్ అంటే వెదర్ కి తగ్గ సిచ్యువేషన్ కి తగ్గ ఏ ఫుడ్ పడితే అది తినేసేవాడిని. ఇంకా ఆ తర్వాత 7 గంటలకు ఫుడ్, తర్వాత నైట్ డిన్నర్ కో ఫుడ్, అలాగే ఇంకా కంటిన్యూస్ గా ఫుడ్ తినేవాళ్ళం అనమాట. బట్ ఇప్పుడు జిమ్ కి వెళ్తూ ఏంటంటే మనం డైలీ వ్లాగ్స్ చేస్తున్నాం. నేను మార్నింగ్ లెగిసిన తర్వాత నుంచి నా రొటీన్ ఏదైతే ఉందో డైట్ రొటీన్ అదైతే ఫాలో అవుతున్నాను. దాంతో పాటు షూట్ ఉందంటే షూట్ కి పక్కా మనం తినాల్సిందే. సో బయటికి వెళ్ళి మరీ ఓవర్ క్వాంటిటీ కాకుండా తక్కువ క్వాంటిటీలోనైతే ఫుడ్ తింటున్నాను. బట్ తినడం అయితే తింటున్నాను బయట ఫుడ్. జిమ్ కి వెళ్తున్నాం అని చెప్పేసి మనం ప్యాషన్ వదిలేసుకుని కంప్లీట్ గా ఫుడ్ ఆపేస్తే ఇంకా ఫుడ్ వీడియోలు ఎలాగొస్తాయి. సో అది ఆపకూడదనే నా ప్లాను. సో అందుకని చెప్పి షూట్ ఉన్నప్పుడు నేను ఫుడ్ తిని నార్మల్ అప్పుడు బ్యాలెన్స్ చేసుకుంటున్నాను అంతే. అమ్మా మళ్ళీ స్టార్ట్ చేశారయ్యా. మీ లవర్ ఫోటో పెట్టన్నా, పెళ్ళెప్పుడు అన్నా, మీకు గర్ల్ ఫ్రెండ్ ఉందా బ్రో? ఏంటిది మొత్తం పెళ్ళెప్పుడు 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 పెళ్ళెప్పుడు. అసలు నార్మల్ గా మనం Q&A video చేస్తున్నాం అంటే అందులోని 40 to 50% of the members పెళ్ళెప్పుడు, నీకు లవర్ ఉందా, నీ లవర్ ఫోటో పెట్టు, ఇది అది అని అంటారు. కానీ నిజంగా చెప్పాలంటే పెళ్లికి చాలా టైం ఉందిలే, ఆల్మోస్ట్ ఒక 3-4 ఇయర్స్ పడుతుంది మాక్సిమం. ఎంత లేట్ చేస్తే అంత మంచిది అనిపిస్తుంది నాకు. ఎవడు పడతాడు ఆ తలనొప్పి అంత? ఇందాకే నేను ఈ వీడియో చేసే ముందు ఇందాకే నాకు ఒక రీల్ లో ఒకటి వచ్చింది. ఒక ఆమె ఒక లేడీ చెప్తారు, బతికిన కాలం ఒంటరిగా బతికేయండి, కాళ్ళు చేతులు పడిపోతున్నాయి అంటే పైకి వెళ్ళిపోండి మీరే, అంతేగాని పెళ్లి చేసుకొని మానసిక వేదనలో ఏదో కంప్లీట్ గా అవి ఎందుకు అనుభవించడం అని చెప్పేసి ఇందాకే రీల్ చూశాను. కొన్ని రీల్స్ చూస్తేనేమో సరే పెళ్లి చేసుకోవాలనిపిస్తుంది, ఇలాంటి రీల్స్ చూస్తేనేమో ఒరే వద్దులేరా బాబు, అంత అనుభవంతో చెప్తున్నారు కదా, ఎందుకు మనం చేసుకొని మళ్ళీ ఇరుక్కోవడం ఇందులో పెళ్లిలోనే అనిపిస్తుంది. బట్ అది సంగతి. అన్న బాగా తగ్గిపోయావు కదా, జిమ్ ఎప్పటి నుంచి స్టార్ట్ చేసావు? ఓకే, చాలా మంది జిమ్ ఎప్పటి నుంచి స్టార్ట్ చేసావు, డైట్ ఏంటి, కొద్దిగా బాగా తగ్గావు కదా అని అంటే, తగ్గడం వరకు నేను అబ్జర్వ్ చేస్తున్నాను, నాకు కూడా కొద్దిగా చేంజ్ కనిపిస్తుంది. బట్ నాకంటే రెగ్యులర్ గా మీరు చూస్తున్నారు కాబట్టి మీలోని మీరు ఏమైనా అబ్జర్వ్ చేస్తే మీరు చెప్పాలి, నేను తెలుసుకోవాలి. ఎందుకంటే నేను రెగ్యులర్ గా అద్దంలో నన్ను నేను చూసుకుంటాను కాబట్టి నాకు పెద్ద తేడా ఏం కనిపించదు. కానీ ఒకవేళ వేరే వాళ్ళు ఎవరైనా అబ్జర్వ్ చేసి నాకు చెప్తే నాకు అనిపిస్తుంది, ఓకే అబ్జర్వ్ చేస్తున్నారు కనిపిస్తుంది అని చెప్పి. బట్ పర్లేదు, బాగానే వెయిట్ లాస్ కూడా బాగానే అవుతున్నాం అండ్ డైట్ కూడా బాగానే వెళ్తుంది, మన షూట్స్ కూడా బాగానే వెళ్తున్నాయి, అన్ని బాగానే ఉంది. సో అది 1 వీక్ లో ఎన్ని నాన్ వెజ్ తింటావు, 1 వీక్ లో ఎన్ని డేస్ నాన్ వెజ్ తింటావు? 1 వీక్ లో ఎన్ని డేస్ ఉంటాయి? ఎన్ని డేస్ ఉంటాయి? అన్ని వీక్ లో 7 రోజులు ఉంటది కదా, 7 రోజులు నాన్ వెజ్ తింటాను గైస్. <laughs> ఎంత బక్క పలచగా ఎలా అయ్యావు బ్రో? ఇంకా అలాగే ఉన్నాను గైస్, ఇంకా ఇంకా అలాగే ఉన్నాను. ఇంకా చాలా టైం పడుతుంది మనం కొద్దిగా తగ్గడానికి, అన్ని చేయడానికి. ఎందుకంటే అలా తగ్గేటోళ్ళందరూ ఒక సీరియస్ డైట్ ప్లాన్ తో తగ్గుతారు. మనం ఏంటంటే బయట ఫుడ్ తింటూ ఇది చేస్తూ చేస్తున్నాం కాబట్టి ఏం లేదు. అన్న ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి? ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి అంటే కొన్ని అనుకుంటున్నాను, మరి ఫ్యూచర్ లో చూడాలి. Bro where are you from? నేను ఫ్రమ్ వైజాగ్ బ్రో. అన్న నువ్వు బిహెచ్ఎం చేసావు కదా, ఏ కాలేజ్ అండ్ నీ ప్లేస్మెంట్ వచ్చిందా బ్రో? బిహెచ్ఎం చేసావా ప్లేస్మెంట్స్ ఇవన్నీ కాదు, నేను నార్మల్ గా కాలేజ్ లో ఉన్నప్పుడు కూడా నేను ఈ పార్ట్ టైం జాబులకి వీటికి వెళ్ళిపోయేవాడిని అనమాట. కాలేజ్కి ఎక్కువ నేను అటెండ్ అయ్యేవాడిని కాదు, ఓన్లీ ఎగ్జామ్ టైంలో తప్ప మిగతా అప్పుడు నేను కాలేజ్కి వెళ్ళేవాడిని కాదు. ఏదో ఫంక్షన్లు కానీ ఈవెంట్లు కానీ ఏమైనా అవుతే దానికి ఎగ్జామ్స్ కి వెళ్ళేవాడిని. నార్మల్ అప్పుడు ఏదో పార్ట్ టైం జాబ్ కో ఓడిసీలకో ఈ హోటల్ ఇండస్ట్రీలోకో ఎక్కడికో వర్క్ వెళ్ళిపోయేవాడిని అనమాట. అలాగా ఆ తర్వాత నా వర్క్ నేను చేసుకున్నాను. తర్వాత ఇంకా బయటికి వెళ్ళిపోదాం, బయట వర్క్ వెళ్ళిపోదాం అనుకునేసరికి బయటికి వర్క్ వెళ్ళిపోదాం అనుకున్నాను. బట్ నాకు ఈ యూట్యూబ్ అన్నా ఇదన్నా చాలా చాలా ప్యాషన్ అనమాట స్కూల్ టైం నుంచి. సో ఆల్మోస్ట్ ఒక 2014-15 ఆ టైంలోనే నేను ఫస్ట్ ఛానల్ స్టార్ట్ చేశాను, జనరల్ గా ఏదో ఒక వీడియో పెట్టుకుందాం అని చెప్పి. ఆ తర్వాత ఇంకా ఫుడ్ మీద ఆ ఇంట్రెస్ట్, దాంతో హోటల్ మేనేజ్మెంట్ జాయిన్ అయ్యాను. ఇంకా ఏదో ఒకటి ఫుడ్ ఇండస్ట్రీలోనే చేద్దాం అని చెప్పి ఇంకా అబ్రాడ్ వెళ్ళిపోదాం అనుకున్నాను. బట్ అదే టైంలోని ఈ ఫుడ్ ఎక్స్ప్లోరింగ్ ఇదంతా ఇది ఒక ప్యాషన్ నాకు. టీవీ షోస్ గానీ లేకపోతే వేరే కొన్ని వీడియోస్ చూసి బాగా ఇన్స్పిరేషన్ కనిపించింది. ఇది మనకి Fox Life, Nat Geo, Discovery channels లోని కొన్ని కొన్ని వస్తుంటాయి కదా ఫుడ్ Food Videos, అవి చూసి బాగా ఇన్స్పిరేషన్ అనిపించింది. సో అందుకని ఇంకా ఈ ఫుడ్ ఈ ప్యాషన్ ని మనం మంచిగా చేసుకోవాలని చెప్పి ఇందులోకైతే కంటిన్యూ చేస్తాను. ఇప్పుడు ప్రెసెంట్ అయితే మనం వీడియోస్ చేస్తున్నాం, చూద్దాం ఇంకా ఫ్యూచర్ లోని ఏమేమి మారుతాయి ఏంటి అనేది మనకు తెలియదు కాబట్టి హోప్ ఫర్ the best. కొంచెం మాకు కూడా మోటివేషన్ ఇవ్వండి అన్న తగ్గడానికి అంట. నేను మీకు మోటివేషన్ ఇవ్వాలంటే కాదు, నేను మీకు నేర్పించాలంటే నేను కూడా నేర్చుకోవాలి. నేర్చుకుంటున్నాను, మీకు నేర్చుకోవాలంటే నేర్చుకోండి, ఓకేనా? కమల్ హాసన్ గారి డైలాగ్ మొన్న ప్రెస్ మీట్ లో చెప్పారు కదా, అంతే. ఇంకా అంతకుమించి ఏం చెప్తాం, నాకేం తెలుసు పొంగు అందులోని. నేను నేర్చుకుంటున్నాను, మీకు నేర్చుకోవాలనుకుంటే నేర్చుకోండి కావాలంటే. ఏంటి బ్రో ఈ మధ్య కొంచెం కలర్ఫుల్ గా కనబడుతున్నావంట, మొహంకి పెయింట్ వేసాను బ్రో.
లేదు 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 లేదు, ఊరికే అంటే కొద్దిగా ఇప్పుడు మన ఫుడ్ మారుతున్న కొలది మాక్సిమం ఏంటంటే చాలా వరకు షుగర్స్ ఆపేశాను. లైక్ ఇంతవరకు ఏంటంటే డైలీ మీ అందరికీ తెలుసు నేను బిర్యానీతో పాటు థమ్స్అప్ లేనిదే అసలు చాలా వీడియోస్ లో చూపించాను. తర్వాత డైలీ ఒక 2-3 థమ్స్అప్లు అవన్నీ తాగేవాడిని. కానీ ఇప్పుడు కంప్లీట్ గా థమ్స్అప్, కోక్ ఈ ఏవైతే డ్రింక్స్ ఉన్నాయో ఇవన్నీ ఆపేశాను. ఏమైనా నాకు క్రేవింగ్స్ వస్తే డైట్ కోక్ ఒక 2-3 సిప్పులు తాగుతానేమో కానీ better than normal Thums Up అది కదా ఇది. సో అందుకని చెప్పి కంప్లీట్ గా ఈ డ్రింక్స్ అయితే ఆపేశాను. మీకు ఇంకా ఏ వీడియోలో కూడా నేను థమ్స్అప్ తాగుతున్నట్టు అలా చేస్తున్నట్టు ఇలా చేస్తున్నట్టు కనిపించదు మాక్సిమం ఈ మధ్య వీడియోలో మీరు చూసుకుంటే. సో అది ఇంకా మనకి ఇంకా షుగర్స్ ఆపడం వల్ల, షుగర్స్ ఆపితే మాక్సిమం ఏమవుద్దంటే బాడీలోని ఆ గ్లో రావడం అది స్టార్ట్ అవుతుంది అనమాట. అది నేను విన్నాను. Are you virgin అన్న, వర్జిన్ మోయిటో అలాంటివి ఇక్కడ అడగకూడదు, నేను ఆన్సర్ చేయకూడదు. Okay, what is your biggest goal in life? Biggest goal in life నాకు మరీ పెద్ద పెద్ద గోల్స్ ఉండవు బ్రో. నేను అనుకున్నవి చెయ్యాలి, అదే నా గోల్. పెద్దగా ఏం మైండ్ పెట్టేసుకుని దాని గురించి ఆలోచించి ప్రెషర్ గా అలా చేయను. ఇంకా బ్రో హెల్దీ హెయిర్ ఎలా పెంచాలో చెప్పు బ్రో. మీకు చెప్తున్నాను కదా, ఇదిగో నాకే జుత్తు లెగిసిపోతుంది, నాకే బట్ట వచ్చేస్తుంది, నాకే జుత్తు ఎగిరిపోతుంది. ఎంత తిక్కుగా ఉండేది తెలుసా నా జుత్తు, ఇప్పుడు మొత్తం ఇలా పలచబడిపోతుంది. ఆ బాధ ఎవరికి చెప్పుకోవాలయ్యా, మీరు నన్ను అడుగుతున్నారు. మీరు యూజ్ చేసే బెస్ట్ సన్ స్క్రీన్. నేను నిజం చెప్పనా, నేను స్నానం ఒకటే చేస్తాను. స్నానం అప్పుడు ఏదో సబ్బు రాసుకుంటాను అంతేగాని అంతకు మించి నేను పౌడర్ గానీ లోషన్ గానీ క్రీమ్ గానీ సన్ స్క్రీన్ గానీ ఏమీ రాసుకోను. ఇది 200% నాకు అసలు నచ్చవు అవి. వెళ్ళామా, స్నానం చేసామా, తుడుచుకున్నామా, బట్టలు వేసుకున్నామా, బయటికి వెళ్ళిపోయామా అంతే. మరి మనలో నుంచి కంపు రాకూడదు కాబట్టి ఒక 2 స్ప్రేలు అలాగా పర్ఫ్యూమ్ కొట్టుకుని వెళ్ళిపోతాను అంతేగాని మిగతా ఏమీ రాయను. వేరే ఊర్లు చాలా ఉన్నాయి. నైస్ హెయిర్ కట్ బ్రో, నిజంగానే బాగుందా? Thanks bro for the compliment. చిక్కిపోయారు మీరు, అలా అనకండి, దిష్టి పెట్టకండి, మళ్ళీ బొద్దుగా అయిపోతాను. ఈ మధ్యన చాలా మంది అంటున్నారు బ్రో నువ్వు బొద్దుగా ఉంటేనే బాగుంటావు, సన్నగా అయితే బాగోవు అని చెప్పి. బొద్దుగా అయితే ఇంకోటి అర్థం కావట్లేదు. మనకి నార్మల్ గా ఫుడ్ డైలీ తినేస్తుంటే చాలా మంది బ్రో ఇలా తింటే ఈ ఇష్యూస్ వస్తాయి ఆ ఇష్యూస్ వస్తాయి అని అంటుంటారు మనకి. సో బేసిక్ గా ఏంటంటే నేను బ్లడ్ టెస్ట్లు ఇవన్నీ చేయించాను. చేయించిన తర్వాత నెక్స్ట్ 10 years లోపు నువ్వు ఈ లైఫ్ స్టైల్ అంతా మేనేజ్ చేసి కొద్ది వరకు తగ్గి హెల్దీగా ఉందాం అనుకుంటున్నావా లేదా పైకి పోదాం అనుకుంటున్నావా అని చెప్పి రెండే ఆప్షన్లు ఇచ్చారు. పైకి పోవడం కంటే జిమ్కి పోవడమే బెస్ట్ అనిపించింది నాకు, అందుకే జిమ్కి వెళ్తున్నాను. ఏం చేస్తాం అది. ఇంకా జిమ్ చేసి చీట్ మీల్స్ తింటున్నావు, నేను అంత ఓపెన్ గా వీడియోలో పెట్టేస్తున్నప్పుడు అది చీట్ ఏముంది, నా ట్రైనర్ కూడా చూస్తాడు. కాకపోతే ఎంతవరకు తినాలో అంతవరకు తింటున్నాను అంతే. నా హైదరాబాద్ వండర్లా వీడియో ఆల్రెడీ నేను పోస్ట్ చేశాను, బట్ మనం ఈ వ్లాగ్ చేయలేదు కాబట్టి ఇంకోసారి వ్లాగ్ చేద్దాం దానికి. ఎందుకు ఎంత అందంగా కలేజా రీ రిలీజ్ కి బుక్ చేసావా టికెట్స్? చూద్దాం బ్రో, మా ఫ్రెండ్స్ వెళ్దాం అన్నారు, ఒకసారి వీలైతే వెళ్తాం. మీలో ఎంతమంది కలేజా రీ రిలీజ్ కి వెళ్తున్నారో కింద కామెంట్ చేయండి. అండ్ SSMB fans ఎంతమంది ఉన్నారో కింద కామెంట్ చేయండి. నా జిమ్ బాడీ పెంచుదామనేనా అంటే కాదు కాదు కాదు, ఇంకా ఎక్కువ తినడానికి గైస్. నిజంగా చెప్తున్నాను, జిమ్ బాడీ పెంచడానికో ఫిట్నెస్ అవడానికో కాదు, నేను తగ్గి కొద్దిగా బాడీని హెల్దీ చేస్తుండడానికి రీజన్ ఏంటంటే రేపు వేరే ఊర్లకు వెళ్ళినప్పుడు ఆ ఫుడ్ ని నా బాడీ యాక్సెస్ చేయాలి, దాంతోపాటు నేను కొద్దిగా ఎక్కువగా ఎక్స్ప్లోర్ చేసినప్పుడు ఎక్కువగా ఫుడ్ తినాలి కాబట్టి అక్కడ బ్యాలెన్స్ చేయడానికి ఇంకా ఎక్కువ తినడం కోసం జిమ్కి వెళ్తున్నాను అంతే. జనరల్ క్వశ్చన్స్ ఏ ఉన్నాయి, ఇంకా ఏమైనా క్రేజీ క్రేజీ క్వశ్చన్స్ అడగాలంటే అడగండి. నెక్స్ట్ వీడియోస్ లోని కొద్ది క్రేజీగా ఆన్సర్ చేయడానికి ట్రై చేస్తాను.
ఈ వీడియో అయితే ఎంతటితో అది గైస్ సంగతి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో వీడియోతో కలుస్తాను. And then bye and cheers guys.